ఉత్తరాంధ్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయాల్లో బాగా చర్చనీయాంశమైనటువంటి అంశం దువ్వాడ శ్రీనివాస్ గారిని ఆ పార్టీ సస్పెండ్ చేయడం. వ్యక్తిగత కారణాలతో ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేయడం కూడా జరిగింది. దాని మీద ఆయన ఈరోజు ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. వీడియోలో కూడా ఆయన చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కడగానే ఆయన ఒక మాట కూడా అనలేదు, ఒక మాట అనలేదు. చాలామంది నాయకులను చూసాం మనం, చాలామంది చూసాం, వచ్చారు పోయారు. ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద అవాకులు చవాకులు పేలారు కూడా మనం చూసాం. కానీ దువ్వాడ శ్రీనివాస్ గారు మాట్లాడిన మాటలు చూస్తే మాత్రం నిజంగానే మనం అప్రిషియేట్ చేయాలి, అతనికి చాలా అప్రిషియేట్ చేయాలి. ఆయన ఎక్కడ కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక్క మాట అంటే ఒక మాట కూడా అసభ్యకరంగా మాట్లాడలేదు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు నా దైవం, రాజశేఖర రెడ్డి గారు మా దేవుడు అని చెప్పేసి మాట్లాడుతూనే చాలా గొప్పగా మాట్లాడాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం తాను చాలా కష్టపడ్డా, పార్టీ గొంతై మాట్లాడా, పార్టీలో ఉంటూ ప్రత్యర్థుల మీద విమర్శలు కూడా చేశా, కానీ ఇప్పుడు వ్యక్తిగత కారణాలు చూపుతూ సస్పెండ్ చేశారు అని చెప్పేసి ఆయన ఒక విధంగా ఆవేదనతో వీడియో కూడా రిలీజ్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా తనకి బాగా సహకారం అందించింది. రాజశేఖర రెడ్డి గారితో అడుగులు వేసి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారితో నడుస్తూ ఉంటే తాను తన హృదయంలో జగన్మోహన్ రెడ్డి గారి స్థానం సుస్థిరం అని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. రాజకీయ క్రీడల్లో తాను బలైననే తప్ప జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఎటువంటి అన్యాయం అయితే చేయలేదు, ఏ రోజు చేయలేదు అని చెప్పేసి కూడా చెప్పాడు. పాతికేళ్ళుగా ప్రజా జీవితంలో ఉన్నటువంటి తాను ప్రజాసేవనే పరమావధిగా భావించాను అని చెప్పేసి కూడా ఏ రోజు కూడా పార్టీకి ద్రోహం చేయలేదు, లంచాలు, అవినీతి, భూ కబ్జాలు ఇప్పుడు కూడా నేను చేయలేదు అని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా చెప్పాడు ఆయన. విరామం ఎరగక పనిచేయాలన్న గురజాడ అప్పారావు గారు చెప్పినటువంటి ఆ మాటను ఆయన గుర్తు చేయడం కూడా జరిగింది. తాను అలాగే విరామం లేకుండా తనను నమ్ముకున్న ప్రజల కోసం, గ్రామాల కోసం రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తా. తన అభిమానులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, తన అభిమానులంతా కూడా ధైర్యంగా ఉండాలి. నేను ఎక్కడికి పోను, ఇక్కడే ఉంటా, గ్రామ గ్రామాన మళ్ళీ తిరుగుతా, ప్రతి ఇంటికి తాను వస్తా, ప్రజలతో నేరుగా సంబంధాలు ఉన్నటువంటి తాను ఎవరిని కూడా వదిలిపెట్టే పరిస్థితి పరిస్థితి ఉండదు. కష్టపడి పనిచేస్తాను, అన్నింటికీ కాలమే తీర్పు చెప్తుంది. ఇంతవరకు ఈ గౌరవం ఇచ్చినటువంటి ప్రజలందరికీ, ముఖ్యంగా చెప్పాలంటే టెక్కలి ప్రజలకు సాష్టాంగ ప్రణామాలు అని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. ఊపిరి ఉన్నంత వరకు మీ సేవలో నిమగ్నమై ఉంటా, తన అవసరం ఎక్కడ ఉంటే అక్కడ ప్రత్యక్షమై ప్రతి ఒక్కరికి ఉపయోగపడేందుకు కృషి చేస్తాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసే అవకాశం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి మరోసారి ధన్యవాదాలు అని చెప్పేసి కూడా ఆయన వీడియోలో కూడా చెప్పాడు. ఆ వీడియో పార్టీ నుండి సస్పెండ్ అయిన దువ్వాడ శ్రీనివాస్ గారు తర్వాత చాలా హుందాతనంగా స్పందించాడు ఆయన.
నేను రాజకీయ క్రీడకు బలైపోయా అనేసి అనిపిస్తుంది, అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి గారి మీద నా అభిమానం తగ్గదు. నాకు ఇన్నాళ్ళుగా సముచిత స్థానాన్ని కల్పించామంటే జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నన్ను నమ్ముకున్న ప్రజలకు నేను నిరంతరం ఇకపై మరింత అందుబాటులో ఉంటానని చెప్పేసి చెప్పినటువంటి తీరు చాలా అద్భుతం. పార్టీని వదిలేశాక ఆడి బట్టలు ఇప్పేస్తాను, ఈడి బట్టలు ఇప్పేస్తానని చెప్పేసి కొంతమంది నాయకులు చేసి చవకవారు వ్యాఖ్యలు చేయకుండా విలువలు పాటించినందుకు ఆయనకు అభినందనలు కూడా తెలపాలి మనం. ఆయనకి సలహాలు సూచనలు ఇచ్చేంత వ్యక్తులు కాదు, కానీ కొన్ని ఇంటి వరకు మాత్రమే పరిమితం కావాలి, వీధిలోకి తీసుకురాకూడదు. ఆయన భార్య పిల్లలు రోధించిన సందర్భం చాలామందికి బాధగా అనిపించింది. ఇవన్నీ ఆయన పర్సనల్ విషయాలు. అదేవిధంగా అందరూ కూడా కలిసిమెలిసి ఆనందంగా ఉండాలని చెప్పేసి కోరుకుందాం. రాజకీయ నాయకుడిగా అంతా పబ్లిక్ లైఫే కానీ పర్సనల్ లైఫ్ అనేది నేటి కాలంలో అసలు ఉండదు. ఎందుకంటే YouTube channel, social media social media వేదికలు, తోక పత్రికలు, తోక మీడియా ఛానల్స్ చెద పురుగుల మాదిరిగా విస్తరించిపోయాయి. వీరి కొంపలను వీళ్ళు పట్టించుకోరు, కానీ ఎదుటివారి కొంపలో చుట్టూ వీళ్ళు పహారా కాస్తూ ఉంటారు. ఈ చెద పురుగులు వారికి అనుకూలంగా ఉంటే ఒకలా, అనుకూలంగా లేకపోతే మరొకలా చిత్రీకరించే సామర్థ్యం ఈ ఏవైతే ఉన్నాయో మనం చెప్పుకున్నాం కదా, వాళ్ళ సొంతం జాగ్రత్తలు తీసుకోవాల్సిన మన రాజకీయ నాయకులే. దాంట్లో భాగంగానే మన దువ్వాడ శ్రీనివాస్ గారు కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే చాలా బాగుండేది. మొత్తానికి ఈ కొన్ని ఈ చెద పురుగులు పట్టినటువంటి కొన్ని తోక ఛానల్స్ ఉన్నాయి కదా, వాటి వల్ల ఆయన బలైపోయాడు. ఎనీహౌ మత్తి రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తానని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. చూద్దాం.